ఏపీ డిప్యూటీ సీఎంగా ఫుల్ టైం పాలిటిక్స్లో బిజీ అయిపోయిన power star Harihara Veeramallu movie షూట్ను July మొదటి వారం నుంచి ప్రారంభిస్తారని ఇటీవలే ఓ న్యూస్ ప్రచారమైంది. ఈ నేపథ్యంలో చిత్ర నిర్మాత ఏఎం రత్నం ఓ ఇంటర్వ్యూలో దీనిపై క్లారిటీ ఇచ్చారు. హరిహర వీరమల్లు షూట్కు పవన్ కళ్యాణ్ గారి డేట్స్ ఎక్కువగా లేవు కాబట్టి వీలు చూసుకుని ఆయనే వచ్చి సినిమాను పూర్తి చేస్తారని చెప్పారు. నిర్మాత ఏఎం రత్నం వెల్లడించిన హరిహర వీరమల్లు సినిమా షూటింగ్పై ఎలాంటి అప్డేట్ రాలేదు. ఈ పరిస్థితుల్లో తాజాగా చిత్ర యూనిట్ దీనిపై క్లారిటీ ఇచ్చింది. ఈ మేరకు సోషల్ మీడియాలో మా పోరాట యోధుడి కథ హరిహర వీరమల్లు షూటింగ్ సెప్టెంబర్ 23వ తేదీ నుంచి పునర్ప్రారంభం కాబోతుంది అని ప్రకటించింది. ఇదే పోస్టులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో Hollywood legend stunt master Nick Powell ఆధ్వర్యంలో యాక్షన్ సీక్వెన్స్ జరగబోతుంది అని వెల్లడించింది. దీనికి సంబంధించి సెట్స్ కూడా పవన్కు వీలుగా విజయవాడలో వేస్తున్నట్టు మరో న్యూస్ గుప్పుమంది. ఇదిలా ఉంటే మరో లేటెస్ట్ బజ్ ఏంటంటే ఓజీ నుంచి సూపర్ అప్డేట్ వచ్చింది. మరి చాలా కాలం గ్యాప్ తర్వాత ఈ చిత్రం కూడా రీస్టార్ట్ కాబోతుండగా రీసెంట్గా ఈ సినిమాలో ప్రముఖ నటుడు శింబు సాంగ్ పాడుతున్నారని వార్తలు బయటికి వచ్చిన సంగతి తెలిసిందే. మరి ఇప్పుడు మేకర్స్ సాలిడ్ అప్డేట్ ఈ కాంబినేషన్పై ఇచ్చేశారు. శింబుతో దర్శకుడు సుజిత్, సంగీత దర్శకుడు తమన్తో పిక్ షేర్ చేశారు. దీనితో ఓజీలో శింబు వోకల్స్తో అదరే సాంగ్ను ఇప్పుడు రికార్డ్ చేయబోతున్నారని చెప్పాలి. మరి తమన్ శింబు కాంబినేషన్లో సాలిడ్ సాంగ్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఇక ఓజీలో ఎలాంటి ట్రాక్ ఉండబోతుందో చూడాలి. ఇక ఈ చిత్రానికి డివివి ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మాణం వహిస్తుండగా వచ్చే ఏడాది రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. సో ఈ రెండు మూవీస్కి సంబంధించి లేటెస్ట్ న్యూస్ బయటికి రావడంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు.